వికారాబాద్ జిల్లా తాండూరు మండలం నారాయణపూర్ గ్రామంలో పీర్ల పండుగ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, న్యాయవాది, సిపిఐ మాజీ జిల్లా కార్యదర్శి జనార్దన్ రెడ్డి, హమీద్ మియా, కేశవరెడ్డి నర్సింహులు, బాలరెడ్డి చంద్రప్ప, కోతూరు యాదప్ప తదితరులు పాల్గొన్నారు. పెద్దలు, యువకులు, మహిళలు ఉత్సాహభరిత వాతావరణంలో అలై పాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి పండిత్, వెంకటమ్మ, అమృతమ్మ, సుశీల మహిళలు పెద్ద ఎత్తున పాటలు పాడుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.